వృష ఉత్సర్జనం. వృష ఉత్సర్జనం కార్తీకంలో చేయదగిన మరో విశేషాన్ని స్వయంగా కార్తీక పురాణం చెప్తుంది. వృష అంటే ఎద్దు అని అర్థం. ఉత్సర్జనం విడిచిపెట్టడం అంటే ఆబోతుని దానం చేయడం అని అర్థం. ఇదేమిటి ఆబోతుని దానం చేయడం ఏమిటి, చిత్రంగా ఉంది. ఇక్కడుందో విశేషం. ఎవరికైతే సంతానం లేదో లేదా వారి వంశంలో సంతానం అనేటటువంటిది ఆగిపోయిందో, ఆ ఆగిపోయినటువంటి సంతానం ఎవరికో ఆ తల్లి తండ్రి మాత్రమే వృష ఉత్సర్జనం, ఈ ఆబోతుని దానం చేయాలి. అంత పెద్ద ఆబోతుని కొనడానికి ఎక్కడో 1.5 లక్షలు 2 లక్షలు అవుతుంది. మేము ఏం చేయగలం? అవకాశం ఉంటే ఒక ముగ్గురు నలుగురు కలిగి చేయొచ్చు. నలుగురి వరకు అవకాశం ఉందని చెప్తోంది. అంచేత నలుగురు కలిసి ఒక ఆబోతుని కానీ దానం చేసినట్టయితే 4 కుటుంబాలలో ఈ విధమైన సంతానపు లేమి, సంతానం లేకపోవడం అనే దోషం తొలగుతుంది కదా. ఒక్కటి శాస్త్రాన్ని నమ్మి మాత్రమే చేయాలి. సంతాన సాఫల్య కేంద్రం అని అన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా ఇది ఫలిస్తుందనే అభిప్రాయంతో చేస్తున్నామా లేదా? పురాణాన్ని మహర్షులు చెప్తే మహర్షులు చెప్పినటువంటి దాన్ని ఎందుకు మనం నమ్మలేకపోతున్నాం? ఇక్కడ సంతాన సాఫల్య కేంద్రానికి వెళ్ళి ఏదో ఇచ్చుకోవలసిన ముడుపు ఇచ్చుకున్నా కూడా ఫలించకపోతే మనం ఏం చేయగలం? అంతా పరమేశ్వరుడి దయ అంటున్నామా లేదా? మరి ఆనే మాట ఇక్కడే అనుకోండి, మీకు ఆ నమ్మకం లేకపోతే, కానీ ఖచ్చితంగా ఫలిస్తుందనేది యథార్థం. లేని పరిస్థితిలో మహర్షులు రాయరు. వాళ్ళకి నిజాలు చెప్పడానికే సమయం చాలకపోతే అబద్ధాలు చెప్పడం కూడా గమనించుకు చూసుకోవాలి. వృష అనేటటువంటి మాటకి వర్షతీతి వృష, కోరికల్ని తప్పక అలా వర్షించేది ఏదో దాని పేరు వృష అని పేరు. కోరికల్ని వర్షిస్తుంది. మనకి గంగిరెద్దు అని స్వయంగా తీసుకొస్తారు సంక్రాంతి కాలంలో. ఈవేళ సొమ్ములు ఇస్తున్నారు కదా అని ఈ పండగ ఆ పండుగ తేడా లేకుండా అన్ని పండగలకి తెచ్చేస్తున్నారు. కానీ నిజంగా సంక్రమణ కాలానికి మాత్రమే తీసుకురాబడవలసినటువంటి జంతువు వృషం. అంటే వృషం అంటే ఎద్దు అని అర్థం. వృషాన్నే వృషభం అని కూడా పిలుస్తారు. వర్షతీతి వృష, కోరికల్ని తీర్చగలదు. ఆ కారణం నిజం కాబట్టే శంకరుడు ఎద్దుకు ఉండేటటువంటి మూపురం ఏదైతే ఉందో, మెడ వెనుకగా కొద్ది దూరం వెళ్ళాక ఎత్తుగా కనిపించేది ఏది ఉంటుందో దాంట్లో అంతర్భవించి ఎలా జాగ్రత్తగా లీనమై ఉన్నాడు అని చెప్తుంది పురాణం. ఆ లీనమైన కారణంగానే పైన ఉండేటటువంటి మూపురం సాక్షాత్తు శివలింగ స్వరూపంగా గోచరిస్తుంది.
మంచి ఆబోతుని తెచ్చుకుని ఆ ఆబోతుని ఊరి చివర ఉండేటటువంటి చెరువులో పూర్తిగా ఎండుగడ్డితో బాగా తోమాలి. ఆవుకి ఎద్దుకి బాగా ఇష్టం ఎండుగడ్డితో తోముతున్నట్టయితే. ఆ తోమడాన్ని కూడా అక్కడ ధర్మశాస్త్రం తెలియచేస్తూ ఏ యజమాని దానం చేయబోతున్నాడో అతనే ఆ పని చెయ్యాలి అని. అంటే తనకి చాలా ఇష్టం, నన్నెవరు దానం చేయబోతున్నారో ఆ వ్యక్తి నన్ను ఇంత పట్టించుకున్నాడు అని అర్థం. తండ్రి కానీ తల్లి కానీ సొంత పిల్లవానికి వస్త్రాలని తొడుగుతూ ఉంటే వాడు ఎంత ముచ్చట పడిపోతాడు. పని మనిషి వేస్తూ ఉంటే అదోలా అనుకోడా. గమనించుకోవాలి. మన సంతానాన్ని మనం భుజానికి ఎత్తుకుని కౌగిలించుకుంటూ ఉండేటటువంటి ఆనందం పని మనిషి పొందలేదు. కానీ పని మనిషి ఆనందాన్ని పొందుతుంది తన పిల్లల్ని భుజానికి ఎత్తుకున్నప్పుడు. అంచేత ఏ వృషాన్ని, ఎద్దుని దానం చేయబోతున్నామో ఆ వృషాన్ని స్వయంగా ఎండుగడ్డితో మనమే కానీ తోమినట్టయితే ఆ స్పర్శ దానికి ఆనందం కలగడమే కాకుండా ఆ మూపురమనందు ఉండేటటువంటి శంకరుడు సాక్షి అక్షితో, అంటే సమానమైన అక్షి సాక్షి అదే కళ్ళతో చూస్తూ వీడికి ఏదైనా అనుగ్రహించుదామనేటటువంటి ఊహకి ప్రారంభం చేస్తాడు ఆయన. అలా పూర్తిగా ఎద్దుని తోమిన తర్వాత ఒడ్డుకి తెచ్చినటువంటి ఎద్దుకి మూపురానికి స్వచ్ఛమైనటువంటి మల్లెపూలని అలా అలంకరించాలి. చిత్రం ఏమంటే ఎద్దు మనకి కనిపించేది ఎద్దుగా కనిపిస్తుంది.